అంటే ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో దగ్గరలో దగ్గర కొన్ని వేల సంఖ్యలో మత్స్యకారులు ఉన్నారు.
లక్ష.
అందులో పదిహేను పర్సెంటేజ్ మనకి ఇచ్చారు. బీసీలకు ఇచ్చిన పర్సెంటేజ్ అంటే ఇరవై తొమ్మిది పర్సెంటేజ్ ఇచ్చారు. ఎస్సీలకు పదిహేను పర్సెంటేజ్ ఇచ్చారు. ఇంత పర్సెంటేజ్ ఉన్నప్పటికీ కూడా ఇది బీసీలో తీసుకెళ్ళి మరి నొక్కేశారు. మరి ఇప్పటి వరకు మీరు పైకి రావడానికి కారణం ఏంటి? అసలు ప్రధానంగా ఈరోజు కలెక్టర్కి రావడానికి కారణాలు ఏంటి?
ముఖ్యంగా మత్స్యకారుల విషయంకి వచ్చేసరికి సుమారుగా మన రాష్ట్రంలో పద్నాలుగు ఉపకులాలు ఉన్నాయండి. ఇవన్నీ కలిపి మత్స్యకార కార్పొరేషన్ అని చెప్పేసి ఏర్పాటు చేశారు గత ప్రభుత్వాలు, బీసీ నుంచి వేరు చేసిన తర్వాత. మరలా వీటిలో పల్లీల్ని ఒక కార్పొరేషన్గా, బెస్తల్ని ఒక కార్పొరేషన్గా ఇలాగా సపరేట్ చేయడం జరిగింది. ఇక్కడ విషయం ఏంటంటే మత్స్యకారుల్లో అత్యధికంగా ఉన్నవారు వాడబలిజ కులస్తులు. ఇటు శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, ఈస్ట్ వెస్ట్ కావచ్చు, ఆఖరికి మన సీఎం గారు ఉన్న కాన్స్టిట్యున్సీ కోడ్లో అత్యధిక జనాభా మన వాడబలిజ కులస్తులే. అయితే వాడబలిజ కులస్తులు ఈ కార్పొరేషన్ ద్వారా ఎటువంటి లబ్ధి పొందలేకపోతున్నారు. మా కోరిక ఏంటంటే ఏదైతే అత్యధికంగా ఉన్న మా వాడబలిజ కులస్తులకు ఒక ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేస్తే అత్యధికంగా ఉండి అత్యధిక పేదరికంలో ఉన్న కులస్తులు కూడా వాడబలిజ కులస్తులే. మా వృత్తి మత్స్యకార వృత్తి, కానీ మా కులం మాత్రం వాడబలిజ. తద్వారా ఏమవుతుందంటే రాబోయే భవిష్యత్తు మా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యాపరం కావచ్చు, ఉద్యోగపరం కావచ్చు, రకరకాలుగా లబ్ధి పొందే అవకాశం ఉంది. దానికోసం ఈరోజు రాష్ట్రం మొత్తంగా ఉన్న మొత్తం అందరూ వాడబలిజ కులస్తులు అన్ని గ్రామాలలో, అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో కూడా వాళ్ళ వాళ్ళ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి మా వాడబలిజ కులస్తులకు ఒక ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు ఒక విప్లవంలాగా, ఒక ఉద్యమంలాగా ముందుకు వచ్చి ఆయా నాయకులు వాళ్ళ హెడ్ క్వార్టర్స్లో మా వినతిపత్రం సబ్మిట్ చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు మన కలెక్టర్ ఆఫీస్ విశాఖపట్నం ఏందో, మన విశాఖపట్నంకి హెడ్ క్వార్టర్స్ అండ్ కలెక్టర్ ఆఫీస్లో మేమంతా కూడా వచ్చి మా యొక్క కోరికను కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. తద్వారా అది పెద్దలకు వెళ్ళి ముఖ్యమంత్రి గారు కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కావచ్చు, ఈ విజ్ఞప్తి చూసిన తర్వాత స్పందించి మా పట్ల దయచూపి మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారని అందరూ కోరుకుంటున్నామండి.
రైట్ అండి రమేష్ గారు, అంటే బ్రాహ్మణ కార్పొరేషన్ ఉంది, అలాగే మరి గవర కార్పొరేషన్ కూడా ఇచ్చారు.
అదే అలా చూసుకుంటే వాళ్ళందరికన్నా ఎక్కువ పాపులేషన్ ఉన్నది మేమే, వాడబలిజ కులస్తులమే. అదేవి అంటే ప్రభుత్వానికి ఈ విషయం ఇంతవరకు చేరవేయలేకపోయాం అనమాట. అంటే అది మా లోపం కావచ్చు, ప్రభుత్వం యొక్క అంటే వాళ్ళ యొక్క సమాచార లోపం కావచ్చు. మొత్తానికి ప్రభుత్వానికి వాడబలిజ కులస్తులు మత్స్యకారులు ఎక్కువగా ఉన్నారు, వాళ్ళు ఇబ్బంది గురవుతున్న విషయం ప్రభుత్వానికి చేరవేయలేకపోయాం. దానిలో భాగంగా ఈరోజు అందరూ కూడా అది చేరాలి ప్రభుత్వానికి. ఫస్ట్ ప్రభుత్వానికి చెప్పాలి మా సమస్య ఏంటో, మా బాధలు తెలియజేయాలి. తెలిసాక వాళ్ళు చూసి అధ్యయనం చేస్తారు. ఊరికనే కార్పొరేషన్ ఏరు కదా, వాళ్ళు దీన్ని అధ్యయనం చేసి ఆ తర్వాత ఇది న్యాయమైన వాళ్ళకి అనిపిస్తే గ్యారంటీ వేస్తారు. అది న్యాయం కాబట్టి మేమంతా ముందుకు వచ్చామండి.
కూటమి ప్రభుత్వం ఆల్రెడీ మీకు పెద్దపీట వేసింది. చాలా దగ్గరలో అంటే మన ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మిమ్మల్ని ప్రత్యేకంగా స్థానాలు కూడా కేటాయించింది. మరి ఇక్కడ ఇప్పుడు ప్రత్యేకంగా కార్పొరేషన్ ఇక్కడ అడగడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా?
అదే కూటమికి వచ్చేసరికి ఏమవుతుందంటే అది మత్స్యకార అనే ఒక వేలో ఫ్లో వెళ్ళిపోతుందండి. అదే మా బాధ అంతా. ఇక్కడ మత్స్యకార అనే ఫ్లోలో వెళ్తున్నప్పుడు వాడబలిజలో చాలామంది దాని నుంచి న్యాయం పొందలేకపోతున్నారు.
మీకు కన్ఫ్యూజన్ ఉన్నారంటారా?
ఆ కన్ఫ్యూజన్ పోగొట్టడం కోసం ఈరోజు మేము ముందుకు వచ్చాం అనమాట. మత్స్యకారలో అత్యధికంగా ఉన్న వాడబలిజ ఎలాగైతే పల్లీలకి ఇచ్చారో కార్పొరేషన్ ఏర్పాటు చేశారో, అలాగే వన్నికోలకి ఇచ్చారు, అలాగే బెస్తలకి ఇచ్చారు, అట్లాగే వాళ్ళందరికన్నా ఎక్కువ ప్రపోర్షనేట్ జనాభా ఉన్న మేము వాడబలిజ కులస్తున్నాం. సో వాళ్ళతో పోలిస్తే ఆ మూడు కలిపినా మేము ఎక్కువ ఉంటాం. అంత ఎక్కువ పాపులేషన్ ఉన్న మాకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము ముందుకు వచ్చామండి.
మరి అదే కలెక్టరేట్కి వచ్చారు, కలెక్టర్ని కలిసారా?
కలిసామని కలెక్టర్ గారిని, ఆయన పాజిటివ్ స్పందించారు.
ఏమన్నారు?
డెఫినెట్గా మా యొక్క సమస్య ఏదైతుందో పైకి తీసుకుని చెప్పారనమాట. ఆయన పైకి పట్టుకెళ్తారు, న్యాయం చేసేలా ఆయన ముందుకు వస్తామని చెప్పారు.
అమ్మా మీరు చెప్పండి, అంటే పర్సంటేజ్లు ప్రతి ఒక్కరు కూడా సపరేట్ చేశారు. బీసీడీ అని, బీసీబీ అని, బీసీసీ అని, అలాగే బీసీఏ అని, అలాగే ఎస్సీ అని, ఎస్టీ అని, వాళ్ళకి సపరేట్ సపరేట్గా ఇచ్చారు. వీళ్ళు ప్రతి పర్సంటేజ్ మిమ్మల్ని తీసుకెళ్ళి ఏదైతే బీసీఏ ఉందో ఇరవై తొమ్మిది పర్సెంట్ ఉందో అందులో అంటే నొక్కు పెట్టండి అనిపిస్తుంది. మిమ్మల్ని ఎందుకు సపరేట్ చేయలేదు? కారణాలు ఏంటి?
అంటే మాది కూడా కొంచెం తప్పు ఉందండి. ఎందుకంటే ఆ రోజుల్లోనే బీసీ అంటే అందరం ఒకటే కదా అని చెప్పి మేము వెళ్ళిపోవడం వల్ల ఈ రోజు మాకు అన్యాయం జరిగింది. కాబట్టి ఈ రోజు మా పిల్లలు ఎదగాలి, మా పిల్లలు కూడా మాలాగా ఉండకూడదు. మా తల్లిదండ్రులు ఆ రోజుల్లో బోట్లు కట్టుకొని తెప్పల మీద పనులు చేసుకునే వాళ్ళు కడుపుల్లో పుట్టాం మేము. ఈ రోజు ఇంత ఎదిగాము అంటే ఒక ప్రభుత్వాలు ఉన్నాయి, మరి మా సిద్ధశుద్ధి ఉంది కాబట్టి మరి ఈరోజు మా పిల్లలు మా మనవాళ్ళు అందరూ కూడా మంచిగా పేరు తెచ్చుకోవాలంటే మాకు కూడా కార్పొరేషన్ కావాలి కదా, మేము కూడా మరి అందరిలా ఉండాలి కదా. నిన్న కాక మొన్న వచ్చారు నాయుడు బ్రాహ్మణ్స్, వాళ్ళకంటూ ఒక పేరు ఊరు వచ్చింది. మరి మత్స్యకారులు ఇంత అదే చా మరి ఇంతమంది బీ వాడబలిజీలు ఉండేటప్పుడు మా పరిస్థితి మరి ఒకసారి గుర్తించాలి కదా. మరి ఎన్ని సంవత్సరాల నుంచి మేము అందరినీ కలుపుకొని వెళ్ళేటప్పుడు మాకు ఆ రోజు న్యాయం జరగలేదని ఈరోజు బయటకు వచ్చాము. ఎందుకంటే మాకు ఎన్ని ఏ విషయంలో కూడా ముందుకు వెళ్ళకపోతున్నాం. ఎందుకంటే బీసీ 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 అంటున్నారు అన్ని కులాలు కలిపేసి. మరి అందరూ అందరికీ న్యాయం జరిగేటప్పుడు మా బీసీ మాకు బీసీ వర్తించలేదు. ఎందుకు వర్తించలేదు? మాకెందుకు ఆడబలిజీలకే ఎంత అన్యాయం జరుగుతుంది, ఎంత జనాభా మాకు ఉండేటప్పుడు? అందుకనే మేము కూడా ప్రతి ఊర్లో వచ్చారు, మేము కూడా విశాఖపట్నంలో వచ్చాము. మరి కలెక్టర్ గారు కూడా స్పందించారు, మీకు మేము న్యాయం చేస్తామని చెప్పారు. అలాగే పెద్దలు కూడా, పార్టీ పెద్దలు అందరూ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.